అయిన ఎదుర్కొనేటువంటి ధైర్యం దమ్ము లేక ఈరోజు ఒక దొంగ కేసు పెట్టించినట్టుగా అర్థమవుతుంది ఎందుకు దొంగ కేసు అన్నామంటే మహిళలంటే మాకు గౌరవం ఉంది ఎవరైనా ఒక మహిళకి అన్యాయం జరిగితే మేము ఎవరు సరే తనామన అనేటువంటిది చూడం సొంత పార్టీ అయినా సొంత కుటుంబ సభ్యుడైనా సరే ఆ విషయంలో ఆ మహిళల అండగా నిలుస్తాను తప్ప మా కుటుంబ సభ్యుడు మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి నిలవం దీనిలో ఉన్నటువంటిది ఏమిటంటే ఎందుకు మేము ఇంత గట్టిగా మాట్లాడుతున్నామంటే ఒకటి నెంబర్ వన్ నాకు వ్యక్తిగతంగా శేషయ్యని గురించి వెంకట శేషయ్య వ్యక్తిత్వం గురించి తెలిసినటువంటి వాడిని కాబట్టి మా పార్టీకి సంబంధించినటువంటి వాడు నాతో పాటు ఉన్నటువంటి వాడు నా అనుచరుడు కాబట్టి నేనేదో పైన వేసుకొని వస్తున్నాను అనేటువంటి మాట రావచ్చు కానీ సాక్షాత్తు ఎవరైతే నిన్న ఒక మహిళ ఆరోపణలు చేసిందో మహిళకు సంబంధించినటువంటి భర్త చనిపోతే ఆ భర్త ఉద్యోగం మహిళకు వచ్చిందో ఆ మహిళ అత్తామామలు అంటే చనిపోయినటువంటి తన భర్త తల్లిదండ్రులు సాక్షాత్తు మీడియా ముందుకు వచ్చి కన్నీటి పర్యంత్రమయ్యారు వాళ్ళు మా కోసరం వెంకట శేషయ్య ఆ అమ్మాయికి ఫోన్ చేసి గట్టిగా తల్లిదండ్రులకు సంబంధించి మీరు ఇవ్వాల్సినటువంటి వాటా ఏదైతే ఒప్పుకున్నారో వాటిని ఇవ్వండి అని చెప్పి అడిగితే దాని మీద తప్పుడు కేసు పెట్టారు దొంగ కేసు పెట్టారని చెప్పి వాడు చెప్పడం జరిగింది దీని పూర్వపరాలు ఒకసారి పరిశీలిస్తే దానికి సంబంధించి నాకు ఎందుకు తెలుసు అంటే ఆ అమ్మాయికి ఉద్యోగం ఇప్పించడానికి ఆ కుటుంబానికి సంబంధించి ఆదుకోవడానికి శేషయ్య కష్టపడ్డాడు కాబట్టి ఈరోజు ఇన్సూరెన్స్ డబ్బు వస్తే ఆ వచ్చినటువంటి ఇన్సూరెన్స్ డబ్బులో ఈరోజు ఏదో శాషయ మధ్యస్వం ఇంకొకరి మధ్యస్థం కాదు చట్ట ప్రకారంగా కూడా వాళ్ళకి తల్లికి వాటా ఉంటుంది ఆ ఇన్సూరెన్స్ డబ్బుల్లో కూడా భార్యకి ఎంత వాటా ఉంటుందో తల్లికి వాటా ఉంటుంది ఇది సుప్రీంకోర్టు వరకు ఇచ్చినటువంటి అనేక తీర్పుల్లో ఉన్నటువంటి సారాంశం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి చెందాల్సిందే కాబట్టి ఆ ప్రక్రియలో భాగంగా వాళ్ళు పాప వృద్ధ తల్లిదండ్రులు ఆ చనిపోయినటువంటి అబ్బాయికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు అడిగితే శేషయ్య ఇది ఇవ్వడం ధర్మం అంతకుముందు ఒప్పుకున్నామని చెప్పి చెప్పడం జరిగింది దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు రంగ ప్రవేశం చేశాడు రాజకీయంగా ఎదుర్కోవడానికి చేతగాక లేనటువంటి సోమిరెడ్డి వాళ్ళకి అండగా నిలిచాడు నిలిచి వాళ్ళ మీద ఒక కేసు పెట్టించాడు కేసు పెట్టిస్తే సాక్షాత్తు గారు ఆ కేసును చూసిన తర్వాత ఆయన నిన్న సాయంకాలం రిటర్న్ చేశారు ఈ కేసు ఎట్లా అప్లికబుల్ అవుతుంది దీనికి సంబంధించినటువంటి ఆధారాలు లేవు అని చెప్పి ఆ తర్వాత పోలీసులు కానీ రెవెన్యూ శాఖ కానీ ఈ జిల్లాలో ఎంత నిశ్సిగ్గుగా వ్యవహరించింది అంటే నేను ప్రత్యక్ష సాక్షి నేను ప్రత్యక్ష సాక్షిని ఎందుకంటే పొద్దున నిద్రలేచి నేరుగా సిఏ గారు శేషయని వెంకటాచలం తీసుకెళ్ళాడు నాకు ఫోన్ చేశారు శేషయని వెంకటాచలం తీసుకెళ్తున్నారు అని అంటే నాకు నేను చెప్పా నేరుగా సీఏకి చెప్పా ఎందుకు సార్ తమ అందరూ వస్తారంటే ఏమైనా అయినా మీరు ఎన్కౌంటర్ చేసినా చేసే చేసేటట్టుకుంది పరిస్థితి పాలన ఆ విధంగా ఉంది కదా కూటమి ప్రభుత్వం కూటమి పాలన అందుకనే నేను మీరు ఏమన్నా ఎన్కౌంటర్ చేస్తారేమో నన్ను వచ్చానని చెప్పి చెప్పి మాట్లాడాను వెళ్ళాం వెళితే ఎవ్వరు లేరు ఆ ఇంట్లో ఒక్క మనిషి కూడా లేదు వాళ్ళ పాపం పోలీసులు వస్తున్నారని భయపడి వాళ్ళ ఆ అబ్బాయి అమ్మ లేదు ఆ అబ్బాయి నాయనా లేదు ఇద్దరూ లేరు శాషని అక్కడ నిలబెట్టారు నేను వెళ్ళి లోపల వెళ్ళి కూర్చున్నా ఏమి జరుగుతుంది అంటే అక్కడ ఏమి లేదు టీ తాగుతా కూర్చొని ఉండారు అందరు కలిసి బయట నుంచి టీ తెప్పించి టీ తాగుతున్నారు ఆ తర్వాత ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చాడు సిఐ ఆ డాక్యుమెంట్ ఏంటి అంటే వీళ్ళు ఇంటికొచ్చినట్టు పోలీసులు శాషన్ తీసుకుని వాళ్ళ అమ్మ నాయన ఇంట్లో ఉన్నట్టు పెంచలయ్యా వెంకటమ్మ వాళ్ళిద్దరు కలిసి మీ దగ్గర ఏదో డాక్యుమెంట్ ఉన్నాయి కదంటే వాళ్ళు ఇంట్లో నుంచి వాళ్ళ కోడలో సంతకం పెట్టినటువంటి డాక్యుమెంట్ వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చిన తర్వాత దానిని ఆర్ఐ ధృవీకరించినట్టు అసలు ఆర్ఐ అక్కడికి రాలేదు మేమందరం అక్కడే ఉన్నాం రవి అనే రెవెన్యూ ఇన్స్పెక్టర్ అక్కడికి రాలేదు అందుకే నేను మరలా చెప్తున్నా ఈ సిఐ ఈ ఆర్ఐ వీళ్ళిద్దరు ఎవరైతే పూనుకున్నారో వాళ్ళు ప్రతినిత్యం దైవ దాని దేవుడిని పెట్టుకోవాలి దేవుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకూడదు స్వామి జగన్మోహన్ రెడ్డి గారి మళ్ళా ముఖ్యమంత్రి కాకూడదు గోవర్ధరెడ్డి మరలా గెలవకూడదు అని చెప్పి ఎందుకంటే ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఆ ఒంటి మీద ఉన్నటువంటి కాకి బట్టలు ఒలిచి శాశ్వతంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజాయితీ పరుడైనటువంటి నాయకుడిగా కార్యకర్తగా కొనసాగాలంటే ఇటువంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం నేను మరలా ఈ రోజు చెప్తున్నా దీని మీద విచారణ జరిపించి శాశ్వతంగా ఆ సిఐ ఎవరైతే ఉన్నాడో సుబ్బారావు కాకి బట్టలు ఓడదీసి పచ్చ చొక్కా వేసుకుని చంద్రబాబు వెంట లోకేష్ వెంటో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ తిరగాల్సిందే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను ఉద్యోగులు విధుల నుంచి తొలగించేటువంటి విధంగా చర్యలు అదే విధంగా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ అక్కడికి రాకుండానే దొంగతనంగా రవి అనేటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ సంతకం పెట్టాడు వీళ్ళ పాపాలు పండే ఖచ్చితంగా వీళ్ళు అనుకుంటున్నారు ఈరోజు అధికారం ఉంది కదా అని చెప్పి చెప్పి అధికారం ఈ రోజు చేసినటువంటి పాపాలు శాపాలు వెంటాడతాయి వెంటాడుతాయి ఇది నా కాళ్ళ ముందు జరిగినటువంటి నేరం ఘోరం దీనికి సంబంధించి జిల్లా ఎస్పీ గారు మౌనంగా ఉండొచ్చు జిల్లాకు సంబంధించినటువంటి పోలీసు అధికారులు మౌనంగా ఉండొచ్చు కానీ ఇంత దారుణం అందుకే రేపు దీన్ని దీని మీద ప్రైవేట్ కంప్లైంట్ కూడా లాజ్యం చేయమన్నాం అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాం ఎవడో సిగ్గు లేనటువంటి వాడు సోమిరెడ్డి లాంటి పనికిమాలైన వెతవా వాడేదో ఆడవాళ్ళ చేత దెబ్బలు తినడం ఈ క్యారెక్టర్ అంటే అడితే అనేటువంటిది ఈ జిల్లాలో సోమిరెడ్డి క్యారెక్టర్ అంటే అందరికీ తెలుసు శాస క్యారెక్టర్ అని అందరికీ తెలుసు అటువంటి పనికిమాలైన వాడు శ్రీనివాస మహల్లో ఆడవాళ్ళ చేత చుప్పులతో తనులు తినటువంటి సోమిరెడ్డి లాంటి వ్యక్తి వీడి మాటలు విని వీళ్ళందరూ వెళ్ళి కేసులు పెట్టించి ఏదో ఒక విధంగా మేము చేస్తామని చెప్పి చెప్పి మాట్లాడి ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తికి ఒక వ్యక్తిగతాన్ని హననం చేయడం అంటే ఇప్పుడు మనం ఉన్నాం మీరు కేసులు పెట్టండి చేత అయితే మీరు ఏదో దొంగ కేసులు అన్ని పెడుతున్నారు పెట్టండి తప్పుడు కేసులు ఇబ్బంది లేదు ఒక వ్యక్తి యొక్క పర్సనల్ క్యారెక్టర్ అంటే ఈ వ్యక్తి దానికి సంబంధించి కొన్ని పత్రికలు ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలు అయితే రాసేసాయి జరిగిపోయినట్టే రాసే పాప వీళ్ళే చూసినట్టుగా వీళ్ళకి అంతా తెలిసినట్టుగా ఈ విధంగా జరిగిపోయింది ధృవీకరించే ఎవరు చెప్పారు ఎక్కడ జరిగింది ఎవరు ధృవీకరించారు ఈ విధంగా నా కాళ్ళ ముందే నేను సాక్ష్యం నా ముందే తప్పుడు సాక్ష్యాలు ఈరోజు నమోదవుతా ఉంటే వీళ్ళు కోర్టులో తప్పుదారి పట్టిస్తూ ఉంటే ఈ సాక్ష్యాధారాలతో వీళ్ళు కోర్టులకు వెళ్తా ఉంటే వీళ్ళని అసలు ఉద్యోగానికి పనిచేయడానికి అర్హులా అని చెప్పి చెప్పి నేను ప్రశ్నిస్తున్నా రమణ్ ఎవరినైనా సరే నేను ధైర్యంగా చెప్తున్నా సీఐ మీద సీఐ మూటికి ముమ్మాటికి తప్పు చేశాడు కేసు పెట్టమనండి ఏమి నేను చేయలేదు ఈ చెప్పమని నేను ప్రత్యక్ష సాక్షి అక్కడ నిలబడ్డాను ఎక్కడ ఉన్నారు వాళ్ళ తల్లిదండ్రులు నాకు సీసీ ఫుటేజ్ చూపించండి వాళ్ళ తల్లిదండ్రులు ఇంట్లో ఉండారా లేదా ఆరే ఎక్కడికి వచ్చాడా ఆరే ఎక్కడ సేజర్ పాల్గొన్నాడా సీజన్లో పాల్గొని ఆరే సంతకం పెట్టాడా తీమనండి సీసీ కెమెరాలు ఎస్పీ గారికి ధైర్యం ఉంటే తాను నిజంగా నిజాయితీ పరిణామ జిల్లా ఎస్పీ ఈ రోజు దానికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్లు తీస్తే ఆ ఆరా గంటలకు ఎక్కడ ఉన్నాడో తెలుస్తుంది వాడు కనీసం ఆ ప్రాంతానికి కూడా రాలేదు వెండాచలంలో సీసీ ఫుటేజ్లు ఉన్నాయి వెంకటచలంలో సీసీ ఫుటేజ్లు తీస్తే బయటపడుతుంది ఎన్ని గంటలకు మీరు చేశారు ఎన్ని గంటలకు మీరు స్టేషన్కి తీసుకు ఎన్ని గంటలకు మీరు ఈ రోజు రిమాండ్ చేశారు పాపం నేను నాతో పాటు సోదరుడు చంద్ర చంద్రశేఖర్ రెడ్డి గారు మేమిద్దరం రాత్రి పది గంటల నుంచి ఏ కొంచెం మూడు గంటల వరకు ఉన్నాం ఈ పనులు చేస్తారని వాళ్ళతో పాటు ఉన్నాం స్టేషన్లో ఉన్నాం ఆ తర్వాత శేషైని ఎంత దారుణం అంటే ఆ సిఐ ఏమనుకుంటున్నామో నాకు తెలియటంలే శేషయని శేష మీద దొంగతనానికి శాష సాక్ష్యం పెట్టమంటున్నాడు అంటే ఆ ఇంట్లో ఆ సీత దొరికినట్టుగా నువ్వు ఒప్పుకుని సంతకం పెట్టేం కాదంటున్నాడు ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయా